దాచేపల్లి పట్టణంలోని వీర్ల అంకమ్మ తల్లి కొలుపుల మహోత్సవంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. రాత్రి అమ్మవారికి పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
పల్నాడు ప్రాంతానికి వరాలిచ్చే తల్లి, మనందరినీ కాపాడే శ్రీ వీర్ల అంకమ్మ తల్లి 25వ కొలుపులు తిరునాళ్ళ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ఎడ్ల ప్రదర్శన, అదేవిధంగా కొలుపుల మహోత్సవానికి హాజరైన భక్తులందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, పల్నాడు సుభిక్షంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, గత తిరునాళ్ళప్పుడు ఇక్కడికి నేను మాజీ ఎమ్మెల్యేగా వచ్చాను. మీ అందరి ఆశీస్సులతోని ఈ సంవత్సరం ఎమ్మెల్యేగా వచ్చాను. అందరూ ఆశీస్సులుగా గెలిచి 7 సార్లు వరుసగా ఈ నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం పల్నాటి ప్రజానీకం, గురజాల ప్రజానీకం ఇచ్చారు. ముఖ్యంగా దాచేపల్లి మండలంలో అమ్మవారి ఆశీస్సులతోని మన జరిగిన ఎన్నికల్లో ఈ మండలంలో ఒక రికార్డు స్థాయిలో 10,000 ఓట్ల మెజార్టీ కూడా.